అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. Revanth Reddy social media జర్నలిస్టుల మీద చేసిన వ్యాఖ్యలు మనం అందరం చూసినాం, దాదాపు అందరం ఖండించినాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఎవరూ సపోర్ట్ చేయలే రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని మీద. ఇప్పుడు రేవంత్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డి ఇంకో షాక్ ఇచ్చిండు. ఆ షాక్ ఏందో మనం చూద్దాం. పోతా పోతా ఉంటే కొన్ని అంశాలు ఇక్కడ మాట్లాడుకోవాలి రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని మీద. సోషల్ మీడియా జర్నలిస్టుల మీద ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్నాడు. నవ తెలంగాణ పత్రిక అని చెప్పేసి ఓ మీటింగ్ పెట్టుకొని దాంట్లో దాదాపు సీనియర్ జర్నలిస్టులు అని చెప్పేసి చాలా మంది కూర్చున్నారు ముంగట. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఇక ఇకలు పకపకలు మొత్తం మీద మస్తు నవ్విర్రు, మస్తు ఎంజాయ్ చేసిండ్రు. మరి వాళ్ళకు లోపట ఏమనిపించిందో ఏం కథనో తెలియదు కానీ దాదాపు అందరూ నవ్విర్రు రేవంత్ రెడ్డి మాటలకు. మరి వాళ్ళైనా జర్నలిస్టులే, మనమైనా జర్నలిస్టులమే అని మనకు ఒక బీట్లు ఉన్నాయి, కాకపోతే వాళ్ళు మాత్రం అన్ని విధాలా అన్ని చూస్తారు అనే ఆలోచన లేక మొత్తం ఘోరంగా నవ్వారు. ఏ జర్నలిస్టు సంఘాలు కూడా ఖండించలే రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను. ఆనాడు సోషల్ మీడియా అనే ధ్యాసగా, సోషల్ మీడియా అనే శ్వాసగా బతికిన రేవంత్ రెడ్డి ఇలా అధికారంలోకి రాగానే అదే సోషల్ మీడియా ప్రశ్నిస్తా ఉన్నది, అదే సోషల్ మీడియా వేదికగా మా ఇజ్జతంతా పోతా ఉన్నది, అదే డిజిటల్ మీడియా ప్రశ్నిస్తా ఉన్నది, అదే డిజిటల్ మీడియా ఆగం చేస్తా ఉన్నది, అదే డిజిటల్ మీడియా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టి దాకా తీసుకుపోతా ఉన్నది, అదే సోషల్ మీడియా, అదే యూట్యూబ్ ఛానళ్ళు ఇలా ప్రజాక్షేత్రంలో ప్రభుత్వాన్ని ఎండగడతా ఉన్నాయి, గల్లాబట్టి నిలదీస్తా ఉన్నాయి అని చెప్పేసి ఫ్రస్ట్రేషన్లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా నిజంగా వాస్తవానికి చెప్పాలంటే అధికారంలోకి రావడానికి సోషల్ మీడియా ఎంతగానమైతే దోహదం చేసిందో రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి, అదే విధంగా ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అంతే ఎండగట్టడంలో కూడా ప్రథమ పాత్ర పోషిస్తూ ఉన్నది social media, digital media, YouTube ఛానళ్ళు. అధికారంలోకి రావడానికి ఎంతగానో తన్లాడినాయో ఇలా ప్రజలకు చేస్తున్న మోసాన్ని ఎండగట్టడంలో కూడా అంతగానమే తన్లాడుతూ ఉన్నాయి. కాబట్టి ఆనాడు మంచి చేస్తేందుకు కొట్లాడినాయి, ఈనాడు ప్రభుత్వం పడిపోతుందేమో, ప్రభుత్వము ఆగమైతుందేమో, నా కుర్చీకి ఎసరత్తదేమో, నా సీటుకి ఎసరస్తదేమో అని చెప్పేసి అన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ఇష్టారీతిన సోషల్ మీడియా మీద నోరు బారేసుకున్నారు. ఏ విధంగా నోరు బారేసుకున్నారు అనేది మనం చూసినాం. లాగి పెట్టి చెంప మీద కొట్టాలనిపిత్తదట, పళ్ళు రాలగొట్టాలని అనిపిత్తదట, పలా పలా పీకాలనిపిత్తదట. స్టేజ్ మీదకి వెళ్ళి దిగిపోయి కాలు మీద కాలేసుకున్న జర్నలిస్టులను చూస్తే మరి అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డికి రెస్పెక్ట్ ఇస్తలేరు అని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. మంత్రులు రేవంత్ రెడ్డి మీద ఢిల్లీ అధిష్టానంకి కంప్లైంట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి వార్తలు వచ్చినాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తున్నాను ఒప్పుకున్న నేపథ్యంలో ఈ నలుగురు ఐదుగురు మంత్రులు పోయి అక్కడ ఢిల్లీ అధిష్టానం దగ్గర మొట్టికాయలు లేపించేటట్లు కంప్లైంట్లు ఇచ్చచ్చిర్రు అనేది కూడా వార్తలు వైరల్ అయినాయి. అందుకే క్యాబినెట్ మీటింగ్ కూడా క్యాన్సిల్ అయింది.
రైట్, ఏ వర్గం వల్ల ఇలా సంతోషంగా ఉన్నది కాంగ్రెస్ పాలనలో? 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, అందలం ఎక్కిండ్రు, గాలి మాటలు చెప్పిండ్రు, గాయి గాయి చేసిండ్రు, గత్తర గత్తర లేపిండ్రు, అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది సారు 6 గ్యారంటీలు అంటే పైసలు లేవు, అప్పుల కుప్ప అయింది, అప్పులకే సరిపోతాయి, మిత్తిలకే సరిపోతాయి అని చెప్పేసి దాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంశాన్ని సైడ్ ట్రాక్ పట్టిస్తూ ఉన్నారు. ఇంకా డైవర్షన్ పాలిటిక్స్కు దిగుతా ఉన్నారు. కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అని చెప్పేసి, విద్యుత్ కమిషన్ అని చెప్పేసి, ఇట్లా కమిషన్ల పేరుతోటి, కమిటీల పేరుతోని కాలయాపన చేసిండ్రే తప్ప ప్రజలకు మంచి చేద్దాం, ప్రజలకు ఏమన్నా మంచి చేస్తే మనల్ని గుండెలలో పెట్టుకుంటారు, కడుపులో దాచుకుంటారు, రైతన్నలకు రైతు భరోసా ఇద్దాము, ఏ విడత తప్పకుండా అమలు చేద్దాము, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇద్దాము, అవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు. గవర్నమెంట్ ఉద్యోగులకు ఇచ్చిన మాట లేదు. 15 రోజులలో పెండింగ్ పిఆర్సీలు, బకాయిలు, జీపీఎఫ్లు అన్నీ చెల్లిస్తామని చెప్పేసి చెప్పిర్రు. రిటైర్మెంట్ అయిన పైసలు కూడా ఇచ్చేస్తామని చెప్పిర్రు. ఇప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక 6-7 నెలల నుంచి పాపము పిచ్చోళ్ళ లెక్క తిరుగుతూ ఉన్నారట ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు, ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ. రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే దేనికన్నా అక్కర పడతాయి, బిడ్డ పెళ్ళికి అక్కర పడతాయి, లేకపోతే చదువులకు అక్కర పడతాయి అని అనుకున్న నేపథ్యంలో రిటైర్మెంట్ పైసలు ఇస్తలేరు, జీపీఎఫ్ పైసలు కూడా ప్రభుత్వమే తింటా ఉన్నదట. ఇటు గవర్నమెంట్ ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఇటు పోతే గురుకుల పిల్లల, గురుకులాల్లో చదివే, పాఠశాలల్లో చదివే పిల్లలు, నిరుద్యోగులకు సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. ఏవయ్యా సార్ అంటే మేము 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు అనలే, 5 ఏండ్ల లోపు అని అన్నామని చెప్పేసి నాలుక మడత పెడతా ఉన్నారు. వాళ్ళ మేనిఫెస్టోని వాళ్ళు ధిక్కరిస్తా ఉన్నారు. ఇలా అంశాలు మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. డిజిటల్ మీడియా సురుకులు పెట్టినంత పనిచేస్తూ ఉన్నారు. ఏడివైనా ప్రజలలో అవగాహన పెంచే విధంగా, ప్రజలలో చైతన్యం పెంచే విధంగా, రైతు భరోసా రాకపోయినా, రైతు బంధు రాకపోయినా, రుణమాఫీ కాకపోయినా, కళ్యాణ లక్ష్మి రాకపోయినా, ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏ గ్యారంటీ అమలు కాకపోయినా ప్రభుత్వ నాయకుల దందాలను బయట పెడుతున్నది social media. Illegal contacts, illegal కన్స్ట్రక్షన్స్ను బయట పెడతా ఉన్నది. ప్రభుత్వంలో ఉన్న పెద్ద అధికారుల కన్స్ట్రక్షన్స్ను బయట పెడతా ఉన్నది డిజిటల్ మీడియా. ఇట్లా పోయేవరకల్లా మోసం అర్రకుంట అవుతుంది. ఒకవైపు మంత్రులు, ఎమ్మెల్యేలు, డిజిటల్ మీడియా, సోషల్ మీడియా మోసం మర్రుతలేదు. సీటు పీకేస్తారన్న భయం పట్టుకున్నది ఒక అభద్రతా భావంతో వ్యవహరిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది వాస్తవం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. మంత్రులే సీటు కిందికి ఎసరు తెస్తా ఉన్నారు, చాప కింద నీరులాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏం చేయాలనో అర్థం కాక రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడుతుర్రో అర్థమైతలేదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. komatireddy rajagopal reddy మొన్న కూడా ఒక కౌంటర్ ఇచ్చిండు. తుంగతుర్తి సభ వేదికగా రేవంత్ రెడ్డి మాట్లాడిర్రు. ఏం మాట్లాడిర్రు? మరో 10 ఏళ్ళు నేనే అధికారంలో ఉంటా, మరో 10 ఏళ్ళు నేనే సీఎము, మరో 10 ఏళ్ళు నన్ను ఎవరు తీయడానికి లేదు. పాలమూరు సోదరుడు అధికారంలో ఉంటే, ముఖ్యమంత్రిగా ఉంటే కొంతమంది కళ్ళు ఓర్వబుద్ధి అయితలేదు అని చెప్పేసి అటు కాంగ్రెస్ నాయకులకు చెప్పిర్రా, అటు బీఆర్ఎస్ నాయకులకు చెప్పిర్రా తెలియదు. కానీ మొత్తం మీద తర్వాత అంశాలను పరిగణలోకి తీసుకున్నట్లయితే బీఆర్ఎస్ నాయకుల కంటే కాంగ్రెస్ నాయకులకే ఎక్కువగా హింట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి అనేది మాత్రము సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆనాడు ఆ పొద్దు మాట్లాడిన రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చిండ్రు ఇదే ట్విట్టర్ వేదికగా. ఏ విధంగా కౌంటర్ ఇచ్చిర్రు అంటే, 10 ఏళ్ళు ముఖ్యమంత్రివి నువ్వా, నువ్వు ముఖ్యమంత్రిని అని చెప్పుకోవడానికి ఏం అర్హత ఉన్నది నీకు? 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పేసి డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు కదా, అధిష్టానం డిసైడ్ చేస్తుంది కదా, ప్రజాస్వామిక పార్టీ కదా, ఇది రాచరిక పోకడ కాదు కదా, అధిష్టానం డిసైడ్ చేస్తుంది, అధిష్టానం నిర్ణయిస్తుంది. నువ్వెట్లా డిసైడ్ అవుతావు ముఖ్యమంత్రి 10 ఏళ్ళు నేనే అని చెప్పేసి నువ్వెట్లా డిసైడ్ అవుతావు అని చెప్పేసి సొట్లు పెట్టిర్రు, ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసిండ్రు. ఇయ్యల్లా కూడా సోషల్ మీడియా జర్నలిస్టుల మీద కానీ, డిజిటల్ మీడియా కానీ, యూట్యూబ్ జర్నలిస్టుల మీద కానీ రేవంత్ రెడ్డి నోరు పారేసుకున్న విధానాన్ని ఖండించిండ్రు రాజగోపాల్ రెడ్డి. రేవంత్ రెడ్డి పేరు తీసుకోకపోయినప్పటికీ కూడా 2 రోజుల క్రితము రేవంత్ రెడ్డే మాట్లాడిండ్రు కదా యూట్యూబ్ జర్నలిస్టుల మీద, సోషల్ మీడియా జర్నలిస్టుల మీద. ఆ దీనికి గాను రాజగోపాల్ రెడ్డి ఇలా పొద్దుగాల కౌంటర్ ఇచ్చిండు. ఒకసారి ఆ కౌంటర్ను చూద్దాం మనం. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదు. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉన్నది. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే. ఇలాంటి కుటిల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదు అని చెప్పేసి కొట్టిపారేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నేను అప్పుడే చెప్పినా ఏకువై మేకు తయారైతాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి. అప్పుడు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి తప్పించుకున్నారు. ఇప్పుడు మంత్రి పదవి కోసం కాదు నా కొట్లాట, తెలంగాణ ప్రజల కోసం నా కొట్లాట. ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి మాట్లాడిరట. కానీ నాకు మునుగోడు ప్రజలే ముఖ్యమని చెప్పేసి నేను మునుగోడు నుంచే పోటీ చేసిన. మంత్రి పదవి అనేది రేవంత్ రెడ్డి చేతులలో లేదు, రేవంత్ రెడ్డిని బతిలాడుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్పేసి కొట్టిపడేసిర్రు ఆ అంశాన్ని కూడా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిండ్రు, ఒక ఘాటు కౌంటర్ ఇచ్చిండ్రు. వాస్తవం ఇది. తెలంగాణ హక్కులను కాపాడడం కోసం, తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా పనిచేస్తుందో, ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా పనిచేయట్లే. యూట్యూబ్ ఛానళ్ళు, డిజిటల్ మీడియా, సోషల్ మీడియానే పనిచేస్తుంది. ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో సోషల్ మీడియానే ముందున్నది. సోషల్ మీడియాను బేస్ చేసుకొని మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు నడుస్తున్నాయి అనేది నా అభిప్రాయం. మొత్తం మీద రాజగోపాల్ రెడ్డి షాక్ మీద షాక్ ఇచ్చుకుంటా పోతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి MR media Telangana ఛానల్ను. శనార్థి.